అత్తమామలకి తిండి పెట్టడం వద్దంట, కానీ వాళ్ళు సంపాదించిన ఆస్తి మాత్రం కావాలంట.
హలో
Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? తమ్మునేలు చూశారు కదా. మరి ఆ విషయం గురించి మాట్లాడుకునే ముందు మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. రాను రాను మనుషులు దారుణంగా తయారవుతున్నారు. ఆస్తి కోసం మరీ ఇంత చేయాలా? మా అక్క వాళ్ళ విలేజ్లో జరిగిన సంఘటన ఇది. అత్తమామకి తిండి పెట్టడం వద్దంట, కానీ వాళ్ళు సంపాదించిన ఆస్తి మాత్రం కావాలంట. ఇదెక్కడి న్యాయం? కోర్టు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా కూడా అలాంటి వాళ్ళు మారరు అసలు. ఇంకా వాళ్ళకి తిండి పెట్టడం కంటే నాకు ఆస్తే ముఖ్యమని చెప్పి అత్తని మెడ పట్టుకొని ఇంట్లో నుంచి గెంటేసిందంట కోడలు. వినడానికి చాలా బాధగా ఉంది కదా. కొడుకేమో సినిమా చూస్తున్నట్టుగా అలాగే చూస్తూ ఉండిపోయాడంట. అరే, నిన్ను నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసిన మీ అమ్మని అలా తన ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తూ ఉంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? అసలు నిన్నేమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంత కూడా నీకు తప్పు అనిపించట్లేదా? అసలు నువ్వేం కొడుకువి? ప్రేమగా కలిసిమెలిసి ఉన్న దాంట్లో తృప్తిగా ఉండేది పోయి గొడవలు పెట్టుకుని చిన్న పెద్ద తేడా లేకుండా అలా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడం ఏంటి? ఇది కరెక్ట్ కాదు కదా. అమ్మో, మన కోడళ్ళందరికీ కోపం రావచ్చు. నేను కూడా ఓ ఇంటి కోడల్నే. మీరంతా కోపం తెచ్చుకోకుండా ఒక్కసారి న్యాయం గురించి ఆలోచించండి. కోడలు అలా ఇంట్లో నుంచి తన ఇంట్లో కూడా తనకి హక్కు లేదా అత్తకి చెప్పండి? అలా వెళ్ళగొట్టడం కరెక్ట్ కాదు కదా. అలా అని అత్తలందరూ కరెక్టే అని నేను చెప్పను. కోడళ్ళను టార్చర్ చేసే అత్తలు కూడా చాలామంది ఉన్నారు. అలాగే అత్తలను టార్చర్ చేసే కోడలు కూడా ఉన్నారు. ఇది మాత్రం నిజం. కొంతమంది అట్లా ఉన్నారు, కొంతమంది ఇట్లా ఉన్నారు. అందరూ అలా ఉన్నారని నేను చెప్పను, కానీ ఇది జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను. ఏదేమైనా అలా వాళ్ళ ఇంట్లో నుంచి పాపం రెక్కల కష్టంతో కట్టుకున్న ఇంట్లో నుంచి అలా గెంటేయడం తప్పు అని నేను అంటాను. ఇలా ఎంతోమంది ఉన్నారు ఇంకా చాలా. వాళ్ళందరికీ నేను ఒకటి చెప్తాను. అత్తమామలు ఎట్లాంటోళ్ళైనా కానివ్వండి, కానీ వాళ్ళు చివరి దశలో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి మన అవసరం చాలా ఉంటుంది. టైంకి ఇంత ముద్ద పెట్టగలగాలి. మనం ఎప్పటికీ ఇలాగే ఉంటామా చెప్పండి? ఆ దశకి మనం వెళ్ళమా? ఆ సిచ్యువేషన్ కూడా మనకి రాకపోదా? ఒక్కసారి ఆలోచించండి. అత్తమామల్ని భారంగా కాకుండా బాధ్యతగా చూసుకోండి. ఏ ఇంట్లో అయినా గొడవలు కామన్గా వస్తూనే ఉంటాయి. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే గొడవలు లేని ఇల్లే ఉండదు. మనమే అన్నీ సర్దుకుపోతూ వాళ్ళేమన్నా పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ పోతే హ్యాపీగా ఉంటుంది. లాస్ట్లో ఒక మాట, ఎవరైతే అమ్మా నాన్నలని అత్తమామలని వాళ్ళ చివరి దశలో పట్టించుకోరో ఆ పాపం ఉంటుంది చూడండి, మన తరతరాలకి అది వెంటాడుతూ ఉంటుంది. దీన్నే కర్మఫలం అంటారు.
అది కర్మ రూపంలో మన తరతరాలకి కొడుతూనే ఉంటుంది. ఈ టార్చర్స్ చేయడం వల్ల ఏమొస్తుంది అసలు? పైశాచిక ఆనందం అంటారు దాన్ని. అత్త కోడలనైనా సరే, కోడలు అత్తనైనా సరే ఇలా టార్చర్లు చేసుకోవడం అవసరమా? అసలు ఈ టార్చర్లు ఎందుకు, దేనికొస్తాయి ఈ టార్చర్స్? ఈ టార్చర్స్ వల్ల మనశ్శాంతి పోతుంది. పాపం ఇంట్లో మగవాళ్ళని ప్రశాంతంగా ఉంచలేము. అవసరమా? హా హాయిగా హ్యాపీగా నవ్వుతూ అందరిని నవ్విస్తూ ఉందాము. ఈ టార్చర్స్ చేసుకోవడం వల్ల ఏమొస్తుంది? ఏమీ రాదు. ఇదొక పైశాచిక ఆనందం అంతే. కొంచెం మారండి అబ్బా. మనం చదువుకున్న వాళ్ళమే కదా, అంతో ఇంతో చదువుకునే ఉంటాం కదా. సో మనమే ఆలోచిద్దాం, మనమే కొంచెం మారదాము, ఏమవుతుంది? వాళ్ళు ఒక ఏజ్ వచ్చాక వాళ్ళు ఏమంటున్నారో తెలీదు, ఏం చేస్తారో కూడా తెలీదు, ఏం మాటలు అంటారో కూడా వాళ్ళకి తెలీదు. వాళ్ళకి ఆవేశం పెరిగిపోతూ ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి అంటూనే ఉంటారు. మనమే సర్దుకుపోదాంలేండి, ఏమవుతుంది? ఆస్తి ఎటుపోతుంది, వాళ్ళ తర్వాత మనకేగా వచ్చేది. ఇంతలా వాళ్ళని టార్చర్ చేయడం వద్దు. మంచిగా వాళ్ళకి టైం టు టైం పెట్టండి. వాళ్ళకి ఇప్పుడు కోరుకునేది ఒకటే, కడుపు నిండా అన్నం అంతే. ఓకేనా? ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.